వెంకటగిరి అనే ఊరిలో రాధా, వెన్నెల అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు నివసిస్తూ ఉండేవాళ్ళు. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళకి ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం. వారి మధ్యన ఉన్న ఇష్టాన్ని చూసి అందరూ అసూయపడేవాళ్ళు. రాధకి ముగ్గులు వేయడమంటే ఎంతో సరదా. తను చాలా రంగురంగుల ముగ్గులు రకరకాలుగా వేస్తూ ఉంటుంది. అబ్బా రాధా, నువ్వసలు ముగ్గులు ఎంత బాగా వేస్తావో! నీ అంత అందంగా ముగ్గులు వేసేవాళ్ళు అసలు ఈ చుట్టుపక్కల ఊళ్ళోనే లేరంటే నమ్ము. కొంచెం ఈ ముగ్గులు మాకు కూడా నేర్పించొచ్చు కదా. అలాగే నేర్పిస్తాను, కానీ ఒక షరతు. ముగ్గుకి ఒక గోలీ సోడా ఇప్పిస్తానంటే నేర్పిస్తాను. ఆ, అలాగే ఇప్పిస్తాను రాధా. ఆ రోజు నుండి రాధ తన ఫ్రెండ్స్కి ముగ్గులు వేయటం నేర్పిస్తుంది. ఒకరోజు రాధా స్నేహితురాలు రాధ దగ్గరికి వచ్చి, రాధా, రాధా, ఈసారి సంక్రాంతి ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి సైకిల్ బహుమానంగా ఇస్తున్నారంట, ఇప్పుడే చెప్పారు. అయితే ఈసారి ఆ సైకిల్ రాధాదే. గత కొన్ని సంవత్సరాలుగా మన ఊళ్ళో జరిగే ముగ్గుల పోటీలో ఇదే కదా ఫస్ట్ వచ్చేది. ఈసారి కూడా సంక్రాంతికి జరిగే ముగ్గుల పోటీలో రాధదే విజయం. ఏమంటావు రాధా? అలా ఎందుకు అనుకోవడమే చెప్పు. ఏమో, ఈసారి ఇంకా వేరే ఎవరైనా గెలుస్తారేమో. ఏంటి, ఈ ముగ్గుల పోటీలో నీ మీద గెలిచేవాళ్లున్నారా? ఆ పోటీలో నువ్వే గెలుస్తున్నావు, సైకిల్ని బహుమానంగా తీసుకుంటున్నావు అంటూ ఫ్రెండ్స్ అంతా రాధాని పొగుడుతుంటారు. రాధ చెల్లి అయిన వెన్నెల ఒక పెద్ద గ్రౌండ్లో గాలిపటాలు ఎగరవేస్తూ ఉంది. వెన్నెల గాలిపటం ఎగరేస్తూ తన గాలిపటంతో ఇంకొకరి గాలిపటం తెంచేసింది. అప్పుడు వెన్నెల చాలా సంతోషంగా, ఏయ్, ఇది 10వ గాలిపటమే ఈరోజు నేను తెంచేసింది. ఈ గాలిపటాల పందెంలో నిన్ను కొట్టే వాళ్లే లేరే తెలుసా? ఈసారి కూడా సంక్రాంతి పోటీల్లో విజయం నీదే. నీకు తెలుసా, ఈసారి గెలిచిన వాళ్ళకి పెద్ద సైకిల్ ఒకటి గిఫ్ట్గా ఇస్తున్నారంట. అవునా? అలా అయితే ఈసారి ఖచ్చితంగా గెలవాల్సిందే, సైకిల్ని బహుమానంగా తీసుకోవాల్సిందే అని అనుకుంది వెన్నెల. అలా ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఎవరి పోటీల్లో వాళ్లు గెలిచి సైకిల్ని బహుమానంగా గెలుచుకుందాం అనుకుంటున్నారు. రాధా వెన్నెలకి స్వాతి అనే స్నేహితురాలుంది. స్వాతికి రాధా అన్నా వెన్నెల అన్నా అస్సలిష్టముండేది కాదు. స్వాతి వీరితో ప్రతిసారి అన్ని పోటీల్లో పాల్గొంటూ ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా రెండవ బహుమతితోనే సరిపెట్టుకుంటుంది. ఈ ఇద్దరక్క చెల్లెళ్ల వల్ల నేను ఇంతవరకు మొదటి బహుమతి ఎప్పుడూ గెలుచుకోలేదు. ఈసారి సంక్రాంతికి ఎలాగైనా సరే వీళ్ళిద్దరి మీద విజయం సాధించాలి. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఎలాగైనా సరే సైకిల్ని గెలుచుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఒకరోజు స్వాతి రాధ దగ్గరికి వెళ్ళి, అబ్బా రాధా, నీ ముగ్గు అసలు ఎంత బాగుందో! ఇదే ముగ్గు సంక్రాంతి పోటీల్లో వేస్తే మాత్రం నీకే మొదటి బహుమతి.
అవునా, చాలా thanks Swathi. కావాలంటే చెప్పు, నీకు కూడా నేర్పిస్తాను. ఆ నాకేమొద్దులే, అవసరమైతే అడుగుతాను. కానీ ఇంతకీ మీ చెల్లెక్కడా కనిపించట్లేదు? అదా, గాలిపటాలు ఎగరవేయడానికి బయటికి వెళ్ళింది. మళ్ళీ సాయంత్రం వస్తుంది. ఏంటి, వెన్నెలతో ఏమైనా పనుందా అని అడిగింది రాధ. అప్పుడు స్వాతి, ఆ అదేం లేదు, నేనిక్కడికొచ్చింది నీకొక విషయం చెప్దామని. ఏంటది స్వాతి? నేనిప్పుడు చెప్పబోయే విషయం నువ్వు నమ్మవు, కానీ నీ ఫ్రెండ్గా నీకు చెప్పాల్సిన బాధ్యత నాది. నువ్వు నమ్మితే నమ్ము, లేదంటే లేదు. నువ్వు చెప్తే నమ్మనా స్వాతి, చెప్పు అదేంటో అని ఎంతో ఆతృతగా అడిగింది. అప్పుడు స్వాతి, మీ చెల్లి వెన్నెల లేదు, ఈసారి ముగ్గుల పోటీలో తనదే విజయమంటుంది. నీకన్నా అదే ముగ్గులు బాగా వేస్తుందంట. అలాగని అందరికీ బయట చెప్తూ ఉంది. నువ్వు వేసే ముగ్గులన్నీ నీకదే నేర్పిందంట. వెన్నెల తన గాలిపటాల పోటీలతో పాటు ముగ్గుల పోటీలో కూడా పాల్గొని 2 సైకిళ్లు గెలుచుకుంటానని చాలా పొగరుగా మాట్లాడుతుంది తెలుసా అంటూ స్వాతి రాధకి వెన్నెల గురించి లేనిపోని మాటలన్నీ కల్పించి చెప్పింది. రాధ కోపంగా, ఏంటి ఆ వెన్నెల బయటందరికీ అలా చెప్తుందా? ఉండు, దాని పని చెప్తాను. ఈసారి నేను దాని గాలిపటాల పోటీల్లో కూడా పాల్గొని దానిమీద విజయం సాధించి దానికి నేనంటే ఏంటో చూపిస్తాను అంటూ చాలా కోపంగా చెప్పింది. రాధా మాటలు విన్న స్వాతి లోలోపల చాలా సంతోషించింది. సరే రాధా, నేను మళ్ళీ వస్తాను, నాకు కొంచెం పనుంది. నేనన్న మాటలు ఏమీ మనసులో పెట్టుకోకు. మళ్ళీ నా వల్ల మీ ఇద్దరక్క చెల్లెళ్ల మధ్య గొడవైనట్టవుతుంది అని చెప్పి స్వాతి అక్కడి నుండి బయలుదేరి నేరుగా వెన్నెల దగ్గరికొచ్చింది. ఓ వెన్నెల, నువ్విక్కడున్నావా? నీకోసం ఊరంతా వెతుకుతున్నాను. మీ అక్కనడిగితే నా మీదే సీరియస్ అయింది. అవునా, ఎందుకు స్వాతి? ఏమో నాకేం తెలుసు, మీ అక్క చెల్లెళ్ల మధ్య ఏముందో ఏంటో. నేను వెళ్ళి మా గాలిపటాల యువరాణి ఎక్కడా అని అడిగానా, అంతే, ఎక్కడలేని కోపమంతా నా మీదే చూపించి అసలు దానికి గాలిపటాలు ఎగరేయటం నేర్పిందే నేను, అది యువరానేంటి, ఒట్టి నాకు సేవకురాలు. కాకుంటే చూడు, ఈసారి సంక్రాంతి గాలిపటాల పోటీల్లో దాన్ని ఓడించకపోతే చూడు అంది మీ అక్క. ఏంటి, మా అక్క అలా అందా? నా మీద అంత పగుందా మా అక్కకి? అది గాలిపటాల పోటీల్లో నన్ను ఓడించటం కాదు, నేనే దాన్ని ఈసారి తన ముగ్గుల పోటీల్లో పాల్గొని దాని మీద గెలిచి చూపిస్తాను చూడు అని సవాల్ చేసింది. తరువాత సంక్రాంతి పోటీల్లో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు పాల్గొన్నారు. ఇద్దరూ అటు ముగ్గుల పోటీలో ఇటు గాలిపటాల పోటీల్లో రెండింట్లో పాల్గొనడంతో దేనిలోనూ సరిగా చేయక రెండింట్లో ఓడిపోయారు. స్వాతి తన పథకం ప్రకారం ఇద్దరు అక్కా చెల్లెళ్ల మీద విజయం సాధించి మొదటి బహుమతి గెలుచుకుంది.
అపర్ణాదేవి ఇంటికి వచ్చింది అతుకుల బట్టలు వేసుకుని పెళ్ళిడుకొచ్చిన అంజలి. ఇంటి గుమ్మం దగ్గర నిలబడిన అపర్ణాదేవి అంజలిని చూస్తూ,
ఏంటి అంజలి, ఇలా వచ్చావు?
డబ్బుల కోసం అమ్మగారు.
డబ్బులు కావాలా? ఎంత?
అదేంటమ్మగారు, నిన్న కలిసినప్పుడు చెప్పాను కదా.
నువ్వు పేదదానివి, పాచి పనులు చేస్తుంటావు. ఉన్నది ఒకే ఒక్క గుడిసె. నిన్ను నమ్మి 5,000 అప్పుగా ఎలా ఇవ్వాలే?
అని అపర్ణ అనగానే అంజలి అయోమయంగా చూస్తూ, అప్పేంటమ్మగారు, నేను పాచి పనులు చేసుకుంటూ నా చెల్లి చదువు కోసం, సంతోషం కోసం ఒక్కో పైసా మీ దగ్గర ఎప్పటి నుండో దాచిపెడుతున్నాను కదా.
ఏంటి, నువ్వు నా దగ్గర పైసా పైసా దాచిపెడుతున్నావా? కలేమైనా కంటున్నావా ఏంటే? వడ్డీలకు అప్పులిచ్చే నా దగ్గర నువ్వు డబ్బులు దాచుకోవడమేంటి?
అని కోపంగా అనగానే అంజలి కన్నీళ్లు పెట్టుకుంటూ బ్రతిమాలుతూ,
నన్ను మోసం చేయొద్దమ్మగారు, మిమ్మల్ని నమ్ముకొనున్నాను. నా చెల్లికి తెలియకుండా ఒక్క పూట అన్నం తింటూ ఆ డబ్బుల్ని మీ దగ్గర దాచిపెడుతూ వచ్చాను. అరే, మళ్ళీ అదే కూత?
అని కోపంగా అంజలిని కొట్టింది అపర్ణాదేవి.
మీరు నన్ను కొట్టండి, తిట్టండి, పడతాను. కానీ నేను దాచిపెట్టుకున్న డబ్బు మాత్రం ఇవ్వండి అమ్మగారు. నా చెల్లి ఏడిస్తే నేను చూడలేను. డబ్బులు కావాలా? ఇస్తాను
అని చెప్పి ఇంట్లోకి వెళ్ళింది. అంజలి సంతోషంగా అపర్ణాదేవి కోసం చూస్తుంది. అపర్ణ ఇంట్లో నుండి ఎర్రగా కాల్చిన అప్పల పుల్లని పట్టుకుని అంజలికి కనిపించకుండా తీసుకొచ్చి అంజలి చేతుల మీద వాతలు పెడుతుంది. అంతే, అంజలి గట్టిగా పెద్దగా ఏడుస్తుంది. అటుగా వెళ్తున్న వాళ్ళు అపర్ణాదేవి ఇంటికొచ్చారు. వాళ్ళని చూస్తూ,
దొంగతనానికొచ్చింది, మీరెళ్ళి మీ పనులు చూసుకోండి
అని చెప్పగానే వాళ్ళు వెళ్ళిపోతారు. అపర్ణ ఇంట్లోకి వెళ్లి తలుపేసుకుంది. అంజలి ఏడుస్తూ తన గుడిసె దగ్గరికొస్తుంది. వాతలున్న తన చేతుల్ని బాధగా చూసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ,
అపర్ణాదేవి అమ్మగారిని నమ్మినందుకు నాకిలా జరగాల్సిందే. పూజారి ఎంత చెప్పినా విననందుకు ఈ బాధని నేను పడాల్సిందే
అని అనుకుంటూ ఉండగా తన చెల్లి కావేరి కాలేజ్ నుండి అప్పుడే ఇంటికొచ్చింది. అంజలి కన్నీళ్లను తుడుచుకొని వాతలు కనిపించకుండా చేతులు పెట్టుకుని,
వెళ్ళు చెల్లి, వెళ్ళి ఫ్రెష్ అప్ అయిరా, ఇద్దరం గుడికెళ్దాం.
ఒకవైపు చలేస్తుంటే ఇప్పుడు గుడికెందుకక్కా? అయినా మనం క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడానికి కావలసిన కేక్, ఎక్స్మస్ ట్రీ, స్టార్, అలాగే బోలెడు చాక్లెట్లు, చిన్న చిన్న గిఫ్ట్స్ కొందామనుకున్నాంగా.
మనసేమీ బాగోలేదు చెల్లి, అలా వెళ్ళి కాసేపు ప్రశాంతంగా కూర్చుని వద్దాం.
అయితే వెళ్దామక్కా. కాలేజ్ బ్యాగ్ తీసుకుని గుడిసెలోకి వెళ్తుంది కావేరి. గుడిసె బయట నిలబడి ఉన్న అంజలి మంట పెడుతున్న తన చేతి వాతల్ని చూసుకుంటూ ఊదుకుంటూ ఉంటుంది. ఇంతలో కావేరి వచ్చింది. పదక్కా అని చెప్పగానే ఇద్దరూ గుడిసె నుండి గుడివైపు వెళ్తుంటారు. ఇద్దరూ మాట్లాడుకుంటూ గుడి దగ్గరికొస్తారు. అమ్మవారికి దండం పెట్టుకుంటారు. ఆ తరువాత గుడి ఆవరణలో ఉన్న ఒక సిమెంట్ బెంచి మీద పేద అక్క చెల్లెళ్ళు అంజలి, కావేరీలు బాధగా కూర్చొని ఉంటారు. వాళ్ళని ఆ గుడి పూజారి చూశాడు. జాలి వేసిందతనికి. ప్రసాదం తీసుకుని వాళ్ళ దగ్గరికొచ్చాడు.
అమ్మా అంజలి, కావేరి, ముందుగా ఈ ప్రసాదం తీసుకోండి
అని చెప్పగానే చెల్లి కావేరి ఆ ప్రసాదం తీసుకుంది.
ఏమైందమ్మా, గుడికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఇద్దరూ ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా దిగులుగా కూర్చున్నారు.
చెల్లి క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుందామని అంటుంది పూజారి గారు.
ఆ క్రిస్మస్ సెలబ్రేషన్ అనేది ఒక క్రిస్టియన్ వాళ్లే జరుపుకోవాలని లేదు కదా. మనం మనసారా ఇష్టపడితే ఏ పండుగైనా సంతోషంగా జరుపుకోవచ్చు.
సంతోషం ఒక్కటే ఉంటే సరిపోదు పూజారి గారు, డబ్బు కూడా కావాలి.
అది లేకుండా పుట్టుక చావు రెండూ జరగవనుకో తల్లి. అయినా నువ్వు పాచి పనులు చేసుకుంటూ ఒక్కో పైసా ఆ అపర్ణాదేవి దగ్గర దాచిపెడుతున్నావు కదా, అందులో నుండి కొంత డబ్బివ్వమని అడుగు.
అలా వెళ్ళి అడిగినందుకే పూజారి గారు దొంగతనం చేశానని ఇలా వాతలు పెట్టింది అని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ అంజలి తన రెండు చేతుల్ని చూపిస్తుంది. అది చూసి చెల్లి కావేరి కన్నీళ్లు పెట్టుకుంది బాధగా. అయ్యో అక్క, ఇంత ఘోరమా? కాలేజ్ నుండి రాగానే నాకెందుకు చెప్పలేదు? పద, ఆ అపర్ణాదేవి అంతు చూద్దాం. అయినా మనం అడిగింది అప్పు కాదు కదక్కా, మనం దాచిపెట్టుకున్న డబ్బే కదా.
నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను, ఆ అపర్ణాదేవిని నమ్మడానికి లేదు తల్లి అని. నువ్వు తన దగ్గర డబ్బులు దాచిపెడుతున్నట్టుగా కాగితం రాయించుకోమని చెప్పాను.
పెద్దవాళ్ళు ఇలా మోసం చేస్తారని అనుకోము కదా పూజారి గారు. వెళ్ళి దాని సంగతి చెప్తాను. వద్దు చెల్లి, డబ్బు పలుకుబడి ఉన్న అపర్ణాదేవి నీ జీవితాన్ని నాశనం చేస్తానని బెదిరించింది. డబ్బులు పోయినా నువ్వు నాకు తోడుగా ఉంటావు.
అంజలి, కావేరి ఇద్దరూ వెళ్ళి మన ఊరి చర్చి ఫాదర్ను కలవండి
అని చెప్పి వెళ్ళిపోతాడు పూజారి. మరుసటి రోజున పేద అక్క చెల్లెళ్ళు చర్చికి వెళ్లి ఫాదర్ను కలుస్తారు.
చూడమ్మా, రేపు క్రిస్మస్ కదా, చర్చ్ ని డెకరేట్ చేయాలి. డెకరేషన్ కి కావలసినవన్నీ తెప్పించాను. మీరు అందంగా డెకరేట్ చేయండి. అందుకు ఈ డబ్బులు తీసుకోండి
అని చెప్పి డబ్బిచ్చి వెళ్ళిపోతాడు ఫాదర్.
పేద అక్క చెల్లెళ్ళు 2-3 గంటలు కష్టపడి చర్చిని అందంగా డెకరేట్ చేస్తారు. రాత్రి సమయం. క్రిస్మస్ పండుగ సందర్భంగా రంగురంగుల లైట్ల వెలుగులతో చర్చ్ మెరిసిపోతూ ఉంది. స్టార్స్ వెలుగుతూ ఉంటాయి. ఎక్స్మస్ ట్రీ మెరిసిపోతూ ఉంది. పేద అక్క చెల్లెళ్ల గుడిసె ముందు స్టార్ వెలుగుతూ ఉంది. ఎక్స్మస్ ట్రీ మెరిసిపోతుంది. కావేరి ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఉన్న పిల్లలు, పెద్దవాళ్లు కూడా వచ్చారు. కావేరి కొత్త మోడ్రన్ డ్రెస్ లో చాలా అందంగా ఉంది. అంజలి చాలా సంతోషించింది. టేబుల్ ముందు పెట్టిన కేక్ దగ్గరికి వచ్చింది కావేరి. ఈ రోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ మాత్రమే కాదు, నా చెల్లి కావేరి బర్త్డే కూడా. అందరూ తనకు క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పండి. క్రిస్మస్ సెలబ్రేషన్ కోసం వచ్చిన వాళ్ళంతా కావేరి కేక్ కట్ చేయగానే చప్పట్లు కొడుతూ హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ బర్త్డే అంటూ పాడుతూ ఉంటారు. అంజలి, కావేరి సంతోషిస్తారు. వచ్చిన వాళ్ళకి కేక్ ముక్కలు, చాక్లెట్స్ తో పాటు చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చి పంపిస్తారు. అలా పేద అక్క చెల్లెళ్ళు క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుంటారు.